పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్ పద్నాలుగున the New York టైమ్స్లో ప్రచురితమైన ఒక వార్త అమెరికాలోనే కాదు, ఎక్కడో ఉన్న హంగరీ దేశ ప్రజల్ని కూడా ఆశ్చర్యపోయేలా చేసింది. సుమారు యాభై మంది మహిళలపై ఒక కేసు విచారణ మొదలైందని, ఒక గ్రామంలో నివసించే చాలా మంది పురుషులకు వారు విషమిచ్చి చంపేశారని ఈ మహిళలపై ఆరోపణలు వచ్చినట్లు ఆ వార్తల్లో పేర్కొన్నారు. ఈ మహిళలను ఏంజల్స్ మేకర్స్ అని పిలిచేవారట. వారు ఆర్సెనిక్ విషంతో ఆ పురుషులను చంపారు. చిన్న వార్తగా ప్రచురితమైనప్పటికీ అందులో చాలా సమాచారం ఉంది. పంతొమ్మిది వందల పదకొండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మధ్య కాలంలో హంగరీలోని నాగ్యరేవ్ అనే గ్రామానికి చెందిన మహిళలు యాభై మంది పురుషులకు విషం ఇచ్చినట్లు ఆ కథనంలో పేర్కొన్నారు. ఈ కేసులో మహిళలను విచారిస్తున్నప్పుడు ఫాజ్కస్ అనే పేరు పదే పదే వినిపించింది. ఆమె ఈ గ్రామానికి చెందిన మంత్రసాని. పంతొమ్మిది వందల పదకొండులో గ్రామానికి వచ్చారు. మంత్రసాని పనితో పాటు మందులు, రసాయనాల గురించి కూడా ఆమెకు మంచి జ్ఞానం ఉంది. భార్యలను భర్తలు కొట్టడం, బలత్కారం చేయటం వంటి ఘటనలను ఫాష్కాజ్ గమనించారు. మహిళల సమస్యలను తాను పరిష్కరించగలనని వారిలో ఫాష్కాజ్ నమ్మకం కలిగించారు. ఒక పురుషుడికి విషమిచ్చిన మొదటి ఘటన ఆమె గ్రామానికి వచ్చిన వెంటనే జరిగింది. తర్వాత పద్దెనిమిదేళ్లలో నలభై ఐదు నుంచి యాభై మంది పురుషులు మరణించారు. ఈ విషయాలు పోలీసుల దృష్టికి కూడా వచ్చాయి. మృతదేహాలను సమాధుల నుంచి బయటకు తీశారు. ఆ శవాలలో దొరికిన ఏకైక ఆధారం ఆర్సెనిక్. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూలై పంతొమ్మిదిన పోలీసులు ఆమెను అరెస్ట్ చేయడానికి వెళ్లారు. ఈ సంగతి తెలిసి వారి ఇంటికి రాకముందే విషం తాగి చనిపోయింది. అయితే ఇతర మహిళల గురించి కూడా సమాచారం బయటపడటంతో ఇరవై ఆరు మంది మహిళలను విచారించారు. వారిలో ఎనిమిది మందికి మరణశిక్ష విధించారు. మిగతా వారిని జైలుకు పంపారు. వారిలో ఏడుగురికి జీవిత ఖైదు విధించారు. చాలా తక్కువ మంది మహిళలు తమ నేరాన్ని అంగీకరించారు. ఈ నేరం వెనుక వారి ఉద్దేశం ఏమిటో సరిగ్గా తెలియరాలేదు. ఈ కేసులో ఇప్పటికీ కూడా అనేక ప్రశ్నలకు సమాధానాలు దొరకలేదంటున్నారు చరిత్రకారులు. ఆ మహిళలు హత్యలు ఎందుకు చేశారు అనే దానిపై చాలా అభిప్రాయాలున్నాయి. పేదరికం, దురాశ, విసుగు వంటి కారణాలుగా పేర్కొన్నారు. కొన్ని నివేదికలలో చాలా మంది మహిళలకు రష్యన్ యుద్ధ ఖైదీలతో సంబంధాలు ఉన్నాయని వెల్లడైంది. సో ఈ యుద్ధ ఖైదీలు పొలాల్లో కూలీలుగా పనిచేసేవారు. వారి భర్తలు తిరిగి వచ్చినప్పుడు ఆ మహిళలు తమ స్వేచ్ఛని కోల్పోతున్నట్లుగా భావించారు. అందుకే వారు ఇలా చేశారని నివేదికల్లో ఉంది.